ఉదయం చంచల్గూడ జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ పోలీస్ ఎస్కార్ట్స్ తో గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. మార్గమధ్యంలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకే ఎస్కార్ట్ సదుపాయం కల్పించారు ఉన్నతాధికారులు. ఇక రాత్రంతా చంచల్గూడ జైల్లోనే ఉన్న అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయ్యారు. దీంతో నాంపల్లి కోర్టు బన్నీకి 14 రోజుల రిమాండ్ విధించడంతో పోలీసులు అల్లు అర్జున్ ను చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ క్రమంలోనే తెలంగాణ హైకోర్టు 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ న్యాయవాదులు బెయిల్ పత్రాలతో పాటు 50,000 రూపాయల పూచీకత్తును జైలు సూపరింటెండెంట్ కు సమర్పించడంతో అల్లు అర్జున్ విడుదలయ్యారు. విడుదల సమయంలోనూ జైలు వద్దకు అభిమానులు పెద్ద ఎత్తున తరలిరావడంతో అధికారులు జైలు వెనుక గేట్ నుంచి పంపించేశారు. పుష్ప 2 సినిమా ప్రదర్శన సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో ఈ నెల 4 రాత్రి జరిగిన తొక్కిసలాట వల్ల ఓ మహిళ మృతి చెందిన కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్ట్, రిమాండ్ అనంతరం మధ్యంతర బెయిల్ మంజూరు పరిణామాలతో శుక్రవారమంతా ఉత్కంఠ నెలకొంది. ఆయనకు తొలుత నాంపల్లి న్యాయస్థానం రిమాండ్ విధించగా పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. అనంతరం హైకోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కానీ సంబంధిత పత్రాలు జైలు అధికారులకు రాత్రి 10:30 అందడంతో అరెస్ట్ అర్జున్ను చంచల్గూడ జైల్లోనే ఉంచారు. ఇవాళ ఉదయం ఆయనను విడుదల చేశారు.
సో చాలా ఉద్విగ్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి, మనం చూసుకోవచ్చు.